ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఖమ్మం వెజిటేబుల్ మార్కెట్లో అయితే ఉన్నాం. సో ఈరోజు మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయి అండ్ ఏ ఏ రకాలకు తగ్గింది, ఏ ఏ రకాలకు రేట్లు పెరిగాయి అనే ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకోబోతున్నారు. కాబట్టి లైవ్ అయితే లాస్ట్ దాకా చూసే ప్రయత్నం చేయండి, మీకు అంతా ఒక అవగాహన అనేది వస్తుంది. రైతుల దగ్గర ఎట్లా తీసుకుంటారు, మార్కెట్లో ఎట్లా తీసుకుంటారు అండ్ రిటైల్గా ఎంత అమ్ముతున్నారు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీకు ఇస్తానండి. కాబట్టి ఛానల్ కనుక నచ్చితే కనుక మీకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ని లైక్ చేయండి, తోటి మిత్రులకి రైతులకి షేర్ చేయండి అండి. ముందుగా మనం చూసుకున్నట్లయితే టమాటా బాక్స్ వచ్చేసి మనకు 400 నుంచి 500 అయితే ఉందండి. సో 200 రూపాయలకి దొరికే బాక్స్ కూడా ఉందండి. కాకపోతే 200 రూపాయల బాక్స్ ఏంటంటే మనకు కొంచెం డ్యామేజ్లు ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
వాళ్ళకే 2 కేజీలు రావాలమ్మా.
సో మీకు అన్నీ వేటేటి ధరలు కావాలంటే ఇవన్నీ మొత్తం క్లారిటీగా అయితే మీకు చెప్తాను. కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వాటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతం వచ్చేసి మనకు టైం వచ్చేసి 7:20 అవుతుందండి. 7:20 అవుతుంది. భయ్యా అన్నా, ఇది ఎట్లా గెల? గెల ఎట్లా? 150? 250. ఎన్ని ఉంటాయి కాయలు? సో అరటి గెల చూసారు కదా, సో 250 అండి అది. 250. కీరా వచ్చేసి కవరు 400. 400 అంటే డివైడెడ్ బై 15 అండి. సో కీరాలో అయితే వెయిట్ లాస్ ఏమి ఉండదు. అదే శామగడ్డకు చూసుకున్నా కానీ ఇవాళ 400 ఉందన్నమాట. వీటిలో శామగడ్డ అండ్ కీరాలో అయితే మనకు ఎటువంటి లాస్ ఉండదు, డ్యామేజ్ కాయలు ఉండవు. అండ్ కాకరకాయ వచ్చేసి మనకు 400 రూపాయలు. మామిడికాయలండి, మామిడికాయ కవర్ వచ్చేసి మనకు సో ఇట్లా కవర్ ఉంది కదా, కవర్ వచ్చేసి మనకు 350 రూపాయలు, అంటే 350 రూపాయలు లెక్క ఉందంట. సో 350 డివైడెడ్ బై 10 వేసుకోండి, 30 రూపాయలు కిలో పడుతుంది.
దొండకాయకైతే రేటు చాలా డౌన్ అయిందండి. దొండకాయ వచ్చేసి ఈరోజు మార్కెట్లో మనకు హోల్సేల్ మార్కెట్లో వచ్చేసి 15 రూపాయలు ఉంది. అండ్ ఆలు కూడా అంతే, ఆలు కూడా మనకు 15 రూపాయలే ఉంది. మిర్చికి కూడా రేటు తగ్గిందండి. సో బీరకాయ కవర్ వచ్చేసి మనకు 350 వాళ్ళ మార్కెట్లో. 350 డివైడ్ బై 15 అండి. అంటే ఒక బ్యాగ్ కొన్ని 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 10 ఉంటాయి, కొన్ని 9 ఉంటాయి, కొన్ని 15 ఉంటాయి. సో ఏదైనా సరే కవర్లలో తీసుకునేటప్పుడు ఏంటంటే కవర్లలో తీసుకున్నా కానీ <coughs> బస్తా మొత్తం తీసుకున్నా కానీ డ్యామేజ్ ఉంటుందండి. ఆ డ్యామేజ్ మొత్తానికి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు భరించాల్సిందే. అమ్మేటోళ్ళకైతే ఎటువంటి డ్యామేజ్ వాటికి లెక్కగట్ట అయితే ఇవ్వడం ఉండదు. <coughs> ఈవెన్ బస్తాకి తరుగు కూడా తీయరండి. బస్తా వచ్చేసి కొన్ని బస్తాలు కేజీ వస్తాయి, కొన్ని బస్తాలు 2-3 కిలోల దాకా వస్తాయి. సో ఎంత వచ్చినా కానీ అవి మొత్తం వెయిట్ లాస్ తీయరు వాళ్ళు. మార్కెట్ వాళ్ళు అయితే తీయరు. ఎవరైతే మనం ఇండివిజువల్గా తీసుకుంటారో, అంటే ఉదాహరణకి ఇప్పుడు చెప్తాను, ఈ ఆలుగడ్డ బ్యాగ్ ఉందనుకోండి, ఆ బ్యాగ్ ఒక 50 కిలోలు వస్తుంది. ఆ 50 కిలోలు ఏం చేస్తారంటే కొంతమంది కలిసి పంచుకుంటారు. అంటే ఒక 5-6 మంది కలిసి పంచుకుంటారు. సో వాళ్ళు కలిసి పంచుకునేటప్పుడు వాళ్ళు వాళ్ళు డివైడ్ చేసుకున్నప్పుడు వాళ్ళకి తరుగు కానీ వెయిట్ లాస్ అన్నీ తీసుకొని వాళ్ళు పంచుకుంటారు అనమాట. సో 350 రూపాయలు వచ్చేసి కాకరకాయ కవరు. అంటే షాప్కు రేట్ ఉంది. అందరి దగ్గర ఒకటే ఫిక్స్డ్ రేట్ అంటూ ఏం లేదండి. షాప్కు రేట్ అయితే ఉందన్నమాట. ఈ కాకరకాయ కానీ కవర్లు, సో ఏ కూరగాయలైనా సరే షాప్కు ఒక రేట్ ఉంది. ఒక ఫిక్స్డ్ రేట్ అంటూ ఏది లేదు. మీకు దేని యొక్క రేటు కావాలో అడగండి నాకు, కామెంట్లో చేయండి. మీకు దాని గురించి అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫార్మర్ దగ్గర ఎవరైనా మీరు ఫార్మర్స్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే, సో మిర్చి కానీ దొండకాయ కానీ ఇతర రకాల ఏ కూరగాయలైనా సరే మీరు ఎంతకు సేల్ చేస్తున్నారు అక్కడ అనేది కామెంట్ చేయండి. సో మీ దగ్గర రేటు ఇక్కడ రేటు కంపేర్ చేద్దాం, అసలు ఎట్లా ఎంత వేరియేషన్ ఉంది ఏంటనేది చూద్దాం, జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ కోసమే. అండ్ ఎవరైనా రైతులు డైరెక్ట్గా అమ్మాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్గా మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఏ ఏ సరుకైనా సరే మన వాళ్ళు తీసుకుంటారనమాట. ఇవాళ rush market, full rush market, items కూడా చాలా మిగిలినాయి అనమాట. టైం మనకు 7:30 వస్తుంది, 7:30 అవుతుంది. ఇప్పుడు దాకా ఇంకా మార్కెట్ హరిబరిగానే ఉంది. అంటే మొత్తం బిజీ బిజీగా ఉందన్నమాట మార్కెట్.
అరటికాయ గెల వచ్చేసి మనకు 250 ఉందన్నమాట. ఏదైనా సరే అండి మార్కెట్‌లో ఇప్పుడు ఇలాంటి షాప్స్ ఉంటాయి మీకు, మనకు కమిషన్ మర్చెంట్స్ ఉంటాయన్నమాట. ఈ కమిషన్ మర్చెంట్స్ ఏంటంటే అందరి దగ్గర ఒకటే రేట్ ఉంటదని అయితే మనం ఎక్స్‌పెక్ట్ చేయొద్దు. ఇప్పుడు షాప్‌కో రేట్ ఉంటుందన్నమాట. క్యారెట్ వచ్చేసి ఈరోజు 10 కిలోలు, సారీ, క్యారెట్ కవర్ వచ్చేసి మనకు 1000 రూపీస్ ఉంది. అదొచ్చేసి మనకు 15 కిలోలు వస్తుంది. 15 కిలోలు వెయిట్ లాస్ అయినా ఏమైనా సరే ఇప్పుడు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు భరించాల్సిందేనండి. సో, ప్రతీదీ కవర్‌లలో గాని, ఇప్పుడు బస్తాలలో గాని దేంట్లోనైనా సరే హోల్‌సేల్‌గా తీసుకునేటోళ్ళు ఇక్కడ మనకు వెయిట్ లాస్ ఇప్పుడు మార్కెట్‌లో వాళ్ళు బస్తా ఏసిస్తున్నారు కదా! బస్తా వచ్చేసి 3 కిలోలు ఉంటుంది. 4 అది 10 కిలోలు ఉన్నా గాని వాళ్ళు వెయిట్ లాస్ అనేది తీయరు. అది ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు భరించాల్సిందే ఇగ. కాకరకాయ హోల్‌సేల్. కాకరకాయ వచ్చేసి కవర్‌లలో ఉందండి. కాకరకాయ మనకెప్పుడు విడిగా రాదు మార్కెట్‌కి. బస్తాలలో కూడా రాదు. వస్తది. కానీ చాలా తక్కువ. వాళ్ళేందంటే ఇట్లా కవర్‌లలో చేసి పంపించేస్తారు. సో, కవర్‌లలో చేసి పంపించేసిన కాకరకాయ రూ. 350, రూ. 450, రూ. 500, రూ. 500. ఇదే హైయెస్ట్. 500 అంటే హైయెస్ట్. 350 అయితే స్టార్టింగు. రూ. 350 అనుకోండి. 300 గానీ యావరేజ్‌గా 400 అనుకోండి. 400 డివైడెడ్ బై 15 కిలోలు వస్తాయండి. 15 కిలోల్లో మనకు కిలో నుంచి 2 కిలోల దాకా వెయిట్‌ల అంటే తరుగు పోతది. తరుగంటే ఇప్పుడు పండిన కాయలు అవి ఇవి ఉంటాయన్నమాట. అవన్నీ తీసేస్తే 12, 13 కిలోలు చేసుకోండి. 350, 400 డివైడెడ్ బై 13 ఇక ఎంతొస్తుందో చూడండనమాట. రాంబాబు గారు హాయ్ అండి. Good morning sir. ఎవరైతే హాయ్ చెప్తున్నారో అందరికీ హాయ్ అండి. సో, వీడియో గనుక మీకు నచ్చినట్లయితే వీడియోని ఖచ్చితంగా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అండ్ ఛానెల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండండి. ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఏంటంటే మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎప్పటికప్పుడు ఇస్తా ఉంటానన్నమాట. మన ఛానెల్‌లో ఈ మిర్చి మార్కెట్‌కి సంబంధించినయి అంటే మనం ఇప్పుడు కొన్ని రోజులుగా అయితే మిర్చి మార్కెట్ ఎళ్ళట్లేదు. నాకు టైమింగ్స్ అనేది సరిపోవట్లేదు. అండ్ ఈ కూరగాయల market information and farmer related videos అన్నీ వస్తాయన్నమాట మనకు. అంటే ఇంట్రెస్ట్ ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండన్నమాట వీడియోస్ ఛానెల్‌ని. సో, మీకు దేని యొక్క రేటు కావాలి అండ్ ఏ కూరగాయల గురించి కావాలి అనేది నాకు ఒక కామెంట్ చేయండి. మీకు చెప్తాను. దొండకాయ వచ్చేసి మనకి ఇవాళ రూ. 15 ఉందన్నమాట మార్కెట్‌లో. బయటైతే మనకు 40 రూపీస్, 50 రూపీస్ కూడా అమ్ముతున్నారు. సో, అంటే ఇక్కడ ఇప్పుడు నేను ఎస్పెషల్లీ ఇక్కడ ఇప్పుడు చూపిస్తున్న మార్కెట్‌లో ఏంటంటే వైట్ పంప్కిన్ మార్కెట్‌లో లేదండి. వాటికి సెపరేట్ అంటే మార్కెట్‌కొస్తుంది. కాకపోతే ఇవాళ వైట్ పంప్కిన్ మార్కెట్‌లో అయితే నాకు అక్కడ కనిపించలేదండి. హ్మ్.
సో అరటికాయలు వచ్చేసి 250 ఉందండి. అరటికాయలు 250 ఉంది. అండ్ ఇప్పుడు ఏదైతే పప్పు దోసకాయలు చూస్తున్నారో, పప్పు దోసకాయలు వచ్చేసి మనకు మార్కెట్ టైంలో అయితే 10 రూపాయలకి అమ్మారు. ఇంకా మన క్వాలిటీస్ గురించి కావాలంటే నాకు కామెంట్ చేయండి. నేను వాటి గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బెండకాయలు వచ్చేసి 8 రూపాయల నుంచి 15 రూపాయల మధ్యలో ఉన్నాయండి. 8 నుంచి 15 రూపాయల మధ్యలోనే ఉన్నాయి. ఇక అంతే, 8 నుంచి 15 రూపాయల మధ్యలోనే ఉన్నాయండి హోల్సేల్. ఇప్పుడు నేను చూపిస్తున్న మార్కెట్లో ఏంటంటే మీకు రిటైల్ అనేది ఉండదండి. అంటే ఈ ఎస్పెషల్లీ నేను ఇప్పుడు ఎక్కడైతే లైవ్ మీరు చూస్తూ ఉన్నారో ఈ మార్కెట్లో అయితే మీకు ఎక్కడ రిటైల్ ఉండదు. రిటైల్ మీన్ కేజీ, అర కేజీ, 2 కిలోలు, 3 కిలోలు, 5 కిలోలు, 10 కిలోలు కూడా ఇవ్వరు ఇక్కడ అనమాట. ఇక్కడ ఏంటంటే మీకు ఇప్పుడు ఈ దొండకాయ బ్యాగ్ కనిపిస్తా ఉంది కదా, ఈ దొండకాయ యావరేజ్ వచ్చేసి మనకు 40 నుంచి 50 కిలోల మధ్యలో అయితే ఉంటుంది. సో మీరు 5 కిలోలు కావాలన్నా, 10 కిలోలు కావాలన్నా, ఎంత కావాలన్నా మీరు ఏం చేయాలంటే ఒక నలుగురు ఐదుగురిని కలుపుకొని మీరు షేర్స్ భాగాలు పెట్టుకోవాలి. భాగాలు పెట్టుకొని పంచుకోవడమే. ఇక అట్లయితేనే మీకు ఇక్కడ మార్కెట్లో అవైలబిలిటీ ఉంటుంది. కిలో 2 కిలోలు కావాలంటే ఇక బయట తీసుకోవడమే. ఇక్కడ మనకు ఆ కాటాల మీద కూడా వేయలేరు. అప్పటికి మనం ఈ బస్తా తీసుకొని కాటాల మీద వేస్తే కొంతమంది అయితే గుంజి పడేస్తారు అనమాట. ఎక్కడండి మార్కెట్? మార్కెట్ వచ్చేసి ఖమ్మం మార్కెట్ అండి. చిప్స్కి బంగాళదుంపలే కదా, అంటే ఆలుగడ్డలేగా. ఆలుగడ్డలు అయితే మనకు 15 రూపాయలు మార్కెట్లో కిలో ఉంది. ఈ రోజు మార్కెట్లో 15 రూపాయలు ఉందండి కిలో. అయితే ఒకటండి, చిప్స్ కాయలు, కర్రీ కాయలు అన్నట్టు ఏం ఉండదండి మార్కెట్లో. సో ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వాళ్ళు గ్రేడింగ్ చేసుకుంటారు కానీ అవి ఇవి సపరేట్ అయితే ఉండదు మనకు. క్యారెట్ బ్యాగ్ వచ్చేసి మనకు 1000 రూపీస్ అయితే ఉంది. క్యారెట్ అయితే అసలు ఆకాశాన్ని అంటుతుంది అనమాట రేటు. సో దొండకాయ వచ్చేసి మనకు మొన్నటికి ఈ రోజుకి చాలా తగ్గింది. 25 రూపాయల నుంచి ఈ రోజు 15 రూపాయలకి వచ్చేసింది. దొండకాయ 15 రూపాయలు. ఇంకొచ్చేపు ఆగితే టమాటా ఎలా ఉంది? టమాటా వచ్చేసి మనకు 400 బాక్స్ ఉందండి. యావరేజ్గా వచ్చేసి 400 ఉంది బ్యాగ్స్. కొంతమంది స్టాక్ ఉంటాయి కదా, అంటే నిన్న వచ్చిన కాయలు ఇవాళ మిగిలిపోయినవి ఉంటాయి కదా, అవి 350, 200 కూడా ఇస్తున్నారు. కాకపోతే ఆ కాయలు ఏంటంటే మనకు ఎక్కువ రోజులు రావు. ఎక్కువ రోజులు I mean 2-3 days రావన్నమాట.
ఇప్పుడు ఏది తీసుకున్నా, కాయలు ఏది తీసుకున్నా గానీ మనకు ఇప్పుడు అమ్ముకునేటోళ్ళు ఉంటారండి. అమ్ముకునేటోళ్ళు ఏంటంటే మనకు ఏ కాయలు తీసుకున్నా 1 నుంచి 2 రోజులు రావాలి అనే విధంగా అయితే తీసుకుంటారు. సో, టమాటా బాక్స్ వచ్చేసి మనకు 400 ఉంది ఇవాళ బాక్సు. యావరేజ్‌గా అది. నేను చెప్పేది యావరేజు. అంటే బాగుంటుంది బాక్సు. ఎక్కడ నుండి భయ్యా? ఇదొచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం vegetable market. అన్నా, సారీ, ఇందాకల కనుక్కున్నాను. క్యాబేజ్ కేజీ వచ్చేసి మనకు 20 రూపీస్ అయితే ఉందన్నమాట. ఆహ్, ఇక్కడ అయితే మార్కెట్‌లో అంటే నాకు తెలియదు బ్రదర్. చిప్స్‌కి అండ్ మామూలు కాయలు అని ఎట్లా వస్తాయని తెలియదు. మార్కెట్‌లో అయితే ఎప్పుడు అట్లా లెవ్వు. అంటే ఇది ఈ మార్కెట్‌లో అయితే నేనెప్పుడు చూడలేదన్న. కాబట్టి నేను అట్లా చెప్పానన్నమాట. అంటే వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఏమైనా గ్రేడింగ్ చేసుకుంటారేమోలే గానీ చిప్స్‌కి అండ్ వాటికి సెపరేట్ అంటూ ఏమీ రాదనమాట వెహికల్ మనకు. మీకిప్పుడు చూపిస్తాను, లైన్‌లో ఉండండి. ఆలు మనకు లోడింగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. అందరికి అట్లనే వస్తుంది లోడింగు. సో, ఇప్పుడు ఈ లారీ ఏదైతే చూస్తున్నారో ఇది ఆలుగడ్డ లారీ. సో, ఈ లారీలో ఏంటంటే మొత్తం ఒకటే రకాల బస్తాలుంటాయి మనకు. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు కదా! ఇది మొత్తం ఆలు అండి. ఇది వచ్చేసి ఏంటంటే మొత్తం ఒకటే క్వాలిటీ ఉంటుంది. సో, చిప్స్‌కి అంటే అడిగారు బ్రదర్. అట్లా ఉండుండొచ్చు. కానీ మార్కెట్‌లోనైతే మనకు అట్లయితే ఏమి ఉండదని నేను చెప్తా ఉన్నాను. అంటే ఇక్కడ ఉండదు. వాళ్ళు తీసుకెళ్ళి ఏమైనా గ్రేడింగ్ చేస్తారో, లేకపోతే వేరే కాయలేమైనా వాళ్ళు సెపరేట్‌గా తెస్తారో గానీ ఇక్కడైతే నేనెప్పుడు చూడలేదు. అంటే నాకు తెలియదు. నాకు తెలియదనే చెప్తున్నాను. ఉండొచ్చు. ఉండదు కాబట్టి మీరు అడుగుతున్నారు కాబట్టి అన్నకైతే తెలిసిందిది. మిర్చి వచ్చేసి మనకు ఈరోజు 25 రూపీస్ ఉంది కేజీ. సో, చూసుకోవచ్చు ఇది ఆలుగడ్డ. మనకు ఇలాంటి వెహికల్స్ 3 ఉన్నాయన్నమాట. ఆలు వెహికల్స్ 3 ఉన్నాయి. అంటే ఏ షాప్‌కి ఆ షాప్ వేరే వేరే తెచ్చుకుంటారు. అట్లా. మనకు బజ్జీకాయలొచ్చేసి మనకు 30 రూపీస్ ఉందన్నమాట మార్కెట్‌లో ఈరోజు. 30 రూపీస్ బజ్జీకాయలున్నాయి. అది మీరు బయట ఇప్పుడు హోటళ్ళలో కూడా చూస్తా ఉంటారు వీడియోసు. ఒక ఫార్మర్సే చూస్తారని ఏం లేదండి. ఫార్మర్స్ చూస్తారు, అందరూ చూస్తారు. సో, మీరు ఎంత పెట్టి కొంటారు అది ఏమన్నా తెలుసుంటే కామెంట్ చేయండి. సో, మనకు ఉల్లిగడ్డ వచ్చేసి రూ. 10 నుంచి ఉల్లిగడ్డ వచ్చేసి 10 టు ఎంత రూ. 15 దాకా ఉంది. 10 నుంచి రూ. 15 దాకా ఉంది ఉల్లిగడ్డ.
సో టమాటా చూసుకోవచ్చు మీరు. టమాటా అండ్ ఇటు వచ్చేసి ఆలుగడ్డ అండ్ మళ్ళీ టమాటా. అంటే ఇప్పుడు షాప్ వేరే అండి, ఎవరి షాప్ వాళ్ళకే ఉంటాయి. అండ్ ఏమంటారు, ఎవరి రేట్లు వాళ్ళే పెట్టుకుంటారు. ఒక ఫిక్స్డ్ రేటు అండ్ ఇంతే పెట్టాలి అనే అట్లయితే ఏముండదు. బోర్డు రేట్ వస్తుంది. బోర్డు రేట్ ప్రకారం వాళ్ళకు అంటే వాళ్ళు మార్జిన్ చూసుకొని వాళ్ళు అమ్ముకుంటారు. సో ఇది మీరు చూస్తూ ఉన్నది కూడా మన ఖమ్మం మిర్చి మార్కెట్ ఎట్లా ఉందో ఈ మార్కెట్ కూడా చాలా పెద్ద మార్కెట్ అండి. సో మనకు ఈవెన్ భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మము, ఈ అండ్ కూసుమంచి, పాలేరు అక్కడి నుంచి కూడా వచ్చి ఇక్కడికి వచ్చి ఐటమ్స్ తీసుకొని వెళ్తారనమాట. అంత పెద్ద మార్కెట్, చాలా పెద్ద మార్కెట్ ఈ మార్కెట్ వచ్చేసి. ఎక్కువ మార్కెట్ వచ్చేసి మనకు 2:30 కాడ నుంచి స్టార్ట్ అవుతుంది. 2:30 కాడ నుంచి ఇప్పుడు అరకు సరుకు అమ్ముడు పోయే వరకు అయితే ఉంటుంది. ఈ క్లోజింగ్ టైము అన్నట్లు ఏమి లేదు. కాకపోతే 10:00కల్లా మొత్తం అయిపోతుంది. ములక్కాయ వచ్చేసి ఈరోజు రూ. 30 నుంచి రూ. 50 మధ్యలో అయితే ఉందన్నమాట. అంటే ఏదైనా సరే క్వాలిటీని బట్టి ఉంటుందండి. ఒక ఫిక్స్డ్ ప్రైజు అంటూ ఏమి ఉండదు. సో ఇదైతే ప్రతి ఒక్కరు గమనించండి. మీకు ఇంకా ఏమైనా వెరైటీస్ గురించి కావాలంటే అడగండి, నేను చెప్తాను. సో పప్పులు వచ్చేసి మనకు రూ. 10 ఉన్నాయి. నాట్లు వచ్చేసి మనకు ఈరోజు రూ. 25, సారీ రూ. 25 ఉన్నాయన్నమాట నాట్లు. నాటు దోసకాయలు, బుడం దోసకాయలు అయితే నేను వచ్చిన టైంకి సారీ మార్కెట్లో అయితే లేవు. ఈ రేర్ ఐటమ్స్ ఏంటంటే ఎక్కువ ఉండవండి. ఈ బేరాలు చేసేటోళ్ళు అసలు ఎమ్మటే తీసుకొని వెళ్ళిపోతారు అనమాట. ఈరోజు మార్కెట్ మొత్తంలో రేటు తగ్గింది దొండకాయకు అండ్ మిర్చికి చాలా వరకు తగ్గిందనమాట. రాంబాబు గారు, ఎర్రంశెట్టి హాయ్ అండి. రేటు తగ్గింది మాత్రం చాలా డౌన్ అయింది మాత్రానికి దొండకాయ ప్లస్ మిర్చికి మాత్రం చాలా వరకు రేట్ తగ్గింది. ఇంకేమైనా వెరైటీస్ గురించి కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను. టమాటో రేట్ చెప్పా కదా, 400 బాక్స్. 400 అంటే యావరేజ్గా 25 కేజెస్ వస్తాయి అన్నమాట యావరేజ్ రేటు. ఇంకా తక్కువ ఉన్నాయి, తక్కువ కూడా ఉన్నాయి. తక్కువ అంటే ఇప్పుడు మనకి ఏంటంటే అవి కాయలు చెప్పా కదా, కొంచెం నిన్నటి కాయలు ఈరోజు సేల్ చేస్తారనమాట. అవి వచ్చేసి మనకు తక్కువగా దొరుకుతాయి.
Anjireddy Seelam thank you brother. Okay, thank you అన్న. హోమ్ ఎలానంట హైదరాబాద్ కాదండి, ఖమ్మం అండి. సో ఖమ్మం మార్కెట్. ఇంకా మీరు ఎర్లీ మార్నింగ్ మనం 3:30, 4, 5 మధ్యలో మార్కెట్ ఓపెన్ వీడియో లైవ్ పెడితే మీకు తెలిసి జనాలు ఎట్లుంటారు ఏంటనేది. ఇప్పుడైతే అందరూ వెళ్ళిపోయారు, బేరాలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ తీసుకొని వెళ్ళిపోతారు అనమాట. కూరగాయలు ఎవరు ఈ టైం దాకా ఉండరు. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ చేయండి అండి, నేను దాని గురించి రిప్లై అయితే ఇస్తాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటేనే ఛానల్ మీకు నచ్చి ఇంట్రెస్ట్ ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Ravikiran hi, hi brother. ఇవన్నీ ఇట్లా లోడింగ్స్ అయ్యి మనకు చాలా దూరం వెళ్తాయి అన్నమాట. మొగులూరు సుధాకర్ హాయ్ అండి. హాయ్ అండి. ఎవరైతే హాయ్ మెసేజ్ పెడుతున్నారో అందరికీ హాయ్. శ్రీకాంత్ చిన్న హాయ్, హాయ్ బ్రదర్. ఎక్కడ బ్రో మార్కెట్ ఇది? Khammam market brother. దియావరా బాక్స్ మంచిగా మీరు దూరం చదువుతాడు, మంచి ఉంటాడు. దూచు తినరా? <laughs> మిర్చి రేటు చెప్పా కదా, మిర్చి వచ్చేసి మనకు 25 రూపీస్ ఉంది ఈరోజు కేజీ. అండ్ బజ్జికాయలు అంటాం కదా, బజ్జికాయలు అంటే ఇన్ the sense అవి హోటళ్ళలో వాడతారు. మిర్చి బజ్జీలు చేస్తారు కదా, ఆ కాయలు వచ్చేసి మనకు 30 రూపీస్ ఉంది కేజీ. ఇది హోల్సేల్ మార్కెట్, మీరు రీటైల్లో ఎట్లా తీసుకుంటారు అనేది మనకు తెలియదు. ఈ హోల్సేల్ మార్కెట్ రేట్ అయితే నేను చెప్పాను. ఇక్కడ తీసుకోవాలంటే మినిమం మీరు బస్తా వేసుకోవాల్సిందే. టమాటో కేజీ ఎంత? టమాటో బాక్స్ వచ్చేసి మన కేజీ లెక్క ఏం అమ్మరు ఇక్కడ. సో చూస్తూ ఉన్నారు కదా, మనకి బాక్సులు లెక్క ఉంటాయి. సో ఆ బాక్స్ వచ్చేసి మనకు 400 ఉందన్నమాట ఈరోజు మార్కెట్ రేటు. యావరేజ్గా 400. ఇక్కడ మీకు 200కి దొరికేవి కూడా ఉంటాయి. కాబట్టి 200కి దొరికే అంటే ఏంటంటే మొత్తం పండ్లు అవి కొన్ని దాంట్లో వెయిట్ లాస్ ఎక్కువ వస్తుంది అనమాట. దేవిశ్రీ బురహాన్పురం మార్కెట్. ఓకే. అవును బ్రదర్. అంటే మీరు లోకలే అయ్యుండొచ్చు. సో, ఖమ్మం ఇది. మన ఖమ్మం మార్కెటే నేను చూపించేది. ఆహ్, సారీ బ్రదర్. ఇక అన్నీ లైన్‌గా చదువుకుంటూ వస్తున్నా. అవి చూసలేను. వెహికల్ మీద ఉన్నా కదా! చూసలేను. సారీ. కామెంట్ అయితే చదివాను. దేవిశ్రీ గారు. గ్రీన్ చిల్లీ చెప్పా కదా! 25 రూపీస్ కేజీ ఉంది ఈరోజు. మీకు దీనికి అనుసంధానంగానే మనకు ఈ మార్కెట్‌కి పక్కనే మనకు రీటైల్ మార్కెట్ ఉంటుంది. రీటైల్ మార్కెట్ అంటే మనకు ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ అమ్ముతారు. సో, ఇక్కడ మీరు చూస్తా ఉన్నారు కదా! సో, వీళ్ళంటే ఏంటంటే అండి కొంచెం ఎర్లీగా వచ్చి అంటే మనకు 3 ఆ టైంకొచ్చి పాపం వాళ్ళు ఇంకా ముసలోళ్ళు కదా! ముసలోళ్ళు వచ్చి వాళ్ళు కొన్ని ఏరుకుంటారనమాట కాయలు. సో, అంటే వీళ్ళ గురించి ఎందుకు చెప్తున్నా అంటే ఎవరైనా మార్కెట్‌లో పనిచేసేటోళ్ళు గానీ, ఎవరన్నా ఉంటే సో, నేను చూస్తా కాబట్టి వీళ్ళనేందంటే కొంచెం లాగి కూడా పడేస్తారండి. అట్లా చేయకండి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఏం పని చేయలేరు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ జీవనాధారమే అది. అంటే మార్కెట్ చుట్టుపక్కల ఉంటారు కాబట్టి వాళ్ళేంటంటే కొన్ని కాయలు ఏరుకొచ్చేసి వాళ్ళు ఇట్లా గ్రేడింగ్ చేసుకొని అమ్మేస్తారనమాట. సో, అలాంటోళ్ళని కొంచెం మీరు అంటే వాళ్ళ కింద పడ్డ కాయలు ఏరుకుంటారు వాళ్ళు. ఏవి బస్తాలలో నుంచి అయితే గుంజరండి. కాబట్టి అలాంటోళ్ళు ఎవరైనా కనిపిస్తే గనుక వాళ్ళని మరీ హీనంగా అయితే చూడకండి. అంటే అట్లా చూస్తున్నారు కాబట్టి చెప్తున్నానండి. వేరే ఉద్దేశ్యం అయితే ఏం లేదు. వాళ్ళేం చేస్తారంటే అట్లా గ్రేడింగ్ చేసుకున్న తర్వాత అమ్ముకుంటారు. సో, అలాంటోళ్ళనైతే కొంచెం చూసి చూడనట్టు వదిలేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ఉంటే అంటే ఉండొచ్చు. చాలా మందైతే ఉంటారు. కాకపోతే చూసి చూడనట్టు వదిలేయండి. పచ్చిమిర్చి రూ. 25 అండి ఈరోజు కిలో. ఈరోజు మార్కెట్‌లో అయితే కిలో రూ. 25 అయితే ఉంది. ఇలాంటోళ్ళు చాలా మంది ఉంటారండి. ఇలాంటోళ్ళు కూడా ఎక్కువ మనకు ఏజ్డ్ పర్సన్స్ ఎక్కువ ఉంటారండి. అంటే ఇప్పుడు ఒక 40, 50 సంవత్సరాలు దాటినోళ్ళే వాళ్ళే ఎక్కువుంటరు. నాకు అర్థం కాలేదు. టమాటో పడేసాడు రోడ్డు మీద. మీది ఎక్కడ బ్రో? మాది ఇక్కడేనండి. ఖమ్మం దగ్గర మంచుకొండ ఐడియా ఉంటది కదా! మంచుకొండ విలేజ్. ఆ! ఆ రోడ్డు మీద పడేసాడా? ఎట్లా నాకు అర్థం కాలేదు. హ్మ్.
సో మనకి ఈరోజు కొత్తిమీర వచ్చేసి 25 రూపీస్ ఉంది. కట్ట మనకు చాలా పెద్దగా వస్తుంది. ఇక్కడ తీసుకున్న వాళ్ళు ఏంటంటే కొంత వాళ్ళు గ్రేడింగ్ చేస్తారు, అంటే గ్రేడింగ్ ఏం లేదు, సపరేట్ చేసుకొని వాళ్ళు అక్కడ అమ్ముకుంటారు. టమాటో ప్రైస్ చెప్పా కదా, 400 యావరేజ్ ప్రైస్. 350కి కూడా దొరికింది, 350కి కూడా దొరికింది. కాకపోతే యావరేజ్ వచ్చేసి మనకు 200కి కూడా దొరికింది. యావరేజ్ వచ్చేసి మనకు 400 అని చెప్తున్నాను. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నన్ను అడగండి అండి. ఎందుకంటే నేను ఇప్పుడు లైవ్ ఎండ్ చేద్దాం అనే మూమెంట్లో అయితే ఉన్నాను. లైవ్ ఎండ్ చేసేస్తాను అనమాట. కాబట్టి ఏమైనా ఉంటే అడగండి, లేదు ఏమైనా కామెంట్ చేయాలంటే వీడియోస్లో ఎక్కడైనా చేయొచ్చు. మన ఛానల్ వీడియోస్లలో ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ మార్కెట్ ఏదైతే చూపిస్తున్నానో ఇది మొత్తం రీటైల్ మార్కెట్, దందా, పెద్ద దందా మార్కెట్. మనకి ఇక్కడ ఏంటంటే మొత్తం రీటైల్గా అయితే దొరుకుతాయి. సో ఉదాహరణ చెప్తాను. సో అక్కడ నిమ్మకాయలు కనిపిస్తూ ఉన్నాయి కదా, అంటే నేను వాళ్ళను ఏదో పిన్ పాయింట్ చేసి చూపిస్తున్నాను కాదు, ఎవరి బేరం వాళ్ళది. కాకపోతే ఏంటంటే మీకు ఒక అవగాహన రావాలి అనే కాన్సెప్ట్ అయితే చెప్తున్నాను. మీకు ఒక అవగాహన రావాలని అయితే చెప్తున్నాను, అంతేగాని వాళ్ళని ఏదో నేను ఇది చేసి చెప్తున్నాను కదా. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు నిమ్మకాయలు కనిపిస్తూ ఉన్నాయి కదా, నిమ్మకాయలు వీళ్ళు అక్కడ మనకి ఇక్కడ ఏదైతే కవర్ ఉందో ఆ కవర్ లెక్క తీసుకొస్తారు వాళ్ళు. ఆ కవర్ తీసుకొచ్చేసి కవర్ వచ్చేసి మనకు 15 రూపాయలు, సారీ 15 కిలోలు ఉంటుంది. ఈ రోజు రేట్ వచ్చేసి మనకు 400 రూపాయలు కవర్ ఉంది. ఆ కవర్ని వీళ్ళు ఇక్కడ పోసేసి కేజీ 50 రూపాయలు అంటే అట్లా అమ్ముతారు. బీరకాయ కేజీ, బీరకాయ బ్యాగు 15 కిలోల కవర్ అండి. 15 కిలోల కవర్ వచ్చేసి మనకు ఈరోజు మార్కెట్లో 350 రూపాయలు అయితే ఉంది. అంటే చూసుకోవచ్చు మీరు, 15 కిలోలు 350 డివైడ్ బై 15, దాంట్లో తరుగున్నా ఏమున్నా ఇక మీరే, మనం ఎవరైతే తీసుకుంటామో వాళ్ళే. సో టోటల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కరుణ్ కుమార్ hi brother. ఓ ఇదండి, మళ్ళీ అయితే మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు bye bye. Thanks bro, thank you brother.